హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది మా పాప బర్త్డే వీడియో. చాలా రోజులైంది బర్త్డే సెలబ్రేట్ అయ్యి కూడా, ఒక 10 డేస్ అవుతుంది. కానీ నాకు కుదరలేదు వీడియో పోస్ట్ చేయడం. సో ఇదనమాట, సింపుల్గానే సెలబ్రేట్ చేసాము. కానీ పిల్లలకి ఎంతో కొంత సెలబ్రేషన్ చేస్తేనే కదా వాళ్ళు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. ఒక మా ఫ్లాట్లో ఉన్న పిల్లలందరినీ పిలిచాము, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు, పిల్లల వరకే పిలిచి సెలబ్రేట్ చేసామన్నమాట. అలా ఇట్లా ఫస్ట్ అందరూ వచ్చి కూర్చొని, అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఊరికే జస్ట్ మాట్లాడుకుంటూ ఉన్నారు. మేము కేక్ తీసుకొచ్చాం కానీ క్యాండిల్ మర్చిపోయాం. సో అందుకని వాళ్ళ డాడీ క్యాండిల్ కోసం వెళ్ళారు. అందుకే అందరూ వెయిట్ చేస్తున్నారు రెడీగా, ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తామా అని. నేనేమో వీడియో తీయడానికి మర్చిపోతామనేసి ట్రైపాడ్లో పెట్టి అలా కింద పెట్టేసి ఉంచాను. అందుకనే కొంచెం కింద వరకే షూట్ అయింది వీడియో కూడా. పైన హైట్గా ఉన్న పర్సన్స్ అయితే హెడ్ కనిపించలేదు. సో అదే అలా అలా అయిపోయింది. మా పాప డ్రెస్ చూడండి, తన dress colour combination, sofa cover combination same అయిపోయింది అనుకోకుండా. వాళ్ళ తమ్ముడిది తనది సేమ్ ఉండాలని చూసాం కానీ ఎగ్జాక్ట్ దొరకలేదు. కొంచెం అటు ఇటుగా ఆ కలర్లోనే వాళ్ళ తమ్ముడికి కూడా డ్రెస్ తీసుకున్నాము. ఇంకా సండే అయ్యేసరికి ఆ క్యాండిల్ నార్మల్ క్యాండిలే తీసుకురావాల్సి వచ్చింది, క్యాండిల్స్ దొరకలేదన్నమాట. సో మామూలు క్యాండిల్ పెట్టేసి ఇంకా అట్లా క్యాండిల్ వెలిగించేశారు వాళ్ళ డాడీ. కేక్ కట్ చేద్దామని వాళ్ళ తమ్ముడు కూడా వచ్చి పక్కన కూర్చున్నాడు అనమాట.
హ్యాపీ బర్త్డే టు you అనండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Punisha. Happy birthday to you. May God bless you, dear Punisha. May God bless you, dear Punisha.
Happy birthday.
Happy birthday to you.
Mummy, లేకపోతే మా స్కూల్లో సాంగ్ పెట్టారు, we wish we wish happy birthday.
Punisha the Great.
వాళ్ళ డాడీ కేక్ కట్ చేయించి ఫస్ట్ ఇక పీస్ తీసుకొని వాళ్ళ డాడీ కేక్ తినిపిస్తున్నారు. మా అబ్బాయి అయితే ఫస్ట్ మా అమ్మాయి కన్నా ముందు నాకు ఎప్పుడు కేక్ పెడతారా అని రెడీగా ఉన్నాడు. వాళ్ళు పెట్టరేమో అనేసి వాడే తిందామని తీసుకున్నాడు ఫస్ట్. కేక్ అంటే అంత ఇష్టం అసలు మా అబ్బాయికి. ఆ తర్వాత నేను కేక్ తినిపిస్తున్నాను, వాళ్ళు నాకు తినిపించారు. మా డాడీ ఆయన వాళ్ళ తాతయ్య తినిపిస్తున్నారు అనమాట ఇప్పుడు కేక్.
నేను ఇంకా బ్లెస్సింగ్స్ ఇస్తారు కదా, అక్షింతలు వేస్తాము మేము ఎప్పుడు బర్త్డేకి, అవి కలపడం మర్చిపోయాను అనమాట. సో అవి తీసుకొద్దామని వెళ్ళాను. ఈ గ్యాప్లో మా అబ్బాయి కేక్ కావాల్సినంత తీసుకొని తింటా ఉన్నాడు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నేను అటు వెళ్ళేసరికి మా అబ్బాయి మాత్రం ఫుల్గా కేక్ లాగిచ్చేస్తున్నాడు చూడండి. కేక్ అంటే పిల్లలందరికీ ఇష్టమే కదా, కేక్ ఇష్టం లేని పిల్లలే ఉండరు, కేక్, ఐస్ క్రీమ్స్. సో ఇంకా అవి తీసుకొని వచ్చి మా డాడీతో వేయించాము. ఆ తర్వాత మేము వేసి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తర్వాత ఇక పిల్లలకి అవి డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. స్వీట్, హాట్. డాడీ బ్లెస్ చేస్తున్నారు. అది అన్న షూట్ అవ్వ మా డాడీ ఫేస్ కూడా కనిపించలేదు దానిలో, ట్రైపోడ్ కింద పెట్టడం వల్ల. ఇంతవరకే కనిపిస్తున్నాయి ఫేసెస్. సో ఆ తర్వాత నేను మా హస్బెండ్ బ్లెస్ చేసాము మా పాపని. వాళ్ళ తమ్ముడిని ఆమె బ్లెస్ చేస్తుంది. ఇక్కడ ఇంకా ఫొటోస్ దిగడానికి రెడీ అవుతున్నారనమాట అందరూ. ఒక్కొక్కరిని పిలిచి నుంచోబెట్టేసి ఫొటోస్ తీస్తున్నాము. వీళ్ళిద్దరు మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళేమో అపార్ట్మెంట్లో పిల్లలు. నెక్స్ట్ వీళ్ళందరూ పిల్లలు కూడా ఎక్కువ మంది లేరండి, ఇక్కడ ఒక 5 or 6 మెంబర్సే ఉన్నారు. సో వాళ్ళ వరకు ఇన్వైట్ చేసాము. మా పాప ఫ్రెండ్స్. వీడియో కరెక్ట్గా షూట్ చేయడానికి ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు కదా, సో అందుకని నేను ఆన్ చేసి పెట్టేశాను. అంతవరకు వచ్చినంతవరకే నేను చూపించగలుగుతున్నాను. సో అందరూ మా పాపని మా బాబుని బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎన్నో ఎన్నో వీడియోస్ ఉన్నాయి మా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు మమ్మల్ని బ్లెస్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మరెన్నో వీడియోస్ మేము ఇలానే చేయాలని, మీ సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అవన్నీ తీసుకొని వెళ్ళి పిల్లలకి అరేంజ్ చేస్తున్నారనమాట. చాక్లెట్స్, బిస్కెట్స్, స్వీట్స్ అవన్నీ ప్లేట్స్లో. నేనేమో వీళ్ళకి ఫొటోస్ తీస్తున్నాను. గిఫ్ట్స్ ఇచ్చేసారు ఫస్టే, అది షూట్ చేయలేదు. సో మళ్ళీ ఒక్కొక్కళ్ళు గిఫ్ట్ ఇస్తూ ఉండగా ఫోటో తీసాను అనమాట ఒక్కొక్కరికి. బర్త్డే అంటే ఫస్ట్ గిఫ్ట్స్ గురించి వీళ్ళకి ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఏ గిఫ్ట్ ఏంటి, ఆ గిఫ్ట్ ఏంటి అని. మా అమ్మాయి అయితే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని చాలా ఎక్సైట్మెంట్తో ఉంది. మేము కూడా వాళ్ళ తమ్ముడు ఒక గిఫ్ట్ ఇచ్చాడు, నేను ఒకటి, వాళ్ళ డాడీ ఒకటి, వాళ్ళ తాతయ్య ఒకటి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చాము అందరము. ఇచ్చి ఇవ్వంగానే మమ్మీ ఇది ఓపెన్ చేసేదా, ఇది ఓపెన్ చేసేదా అని ఉందన్నమాట. ఇప్పుడే ఓపెన్ చేద్దామా, తర్వాత ఓపెన్ చేద్దాం అని నేను ఆపాను. ఆ రోజు సండే అయింది. సో స్కూల్ ఫ్రెండ్స్ కూడా దగ్గరలో ఎవరు లేరు, అందుకే స్కూల్ ఫ్రెండ్స్ని కూడా ఎవరిని ఇన్వైట్ చేయలేదు. చూడండి గిఫ్ట్స్ తీసుకొని ఎలా అడుగుతుందో, దీనిలో ఏముంది, దీనిలో ఏముంది అని. గిఫ్ట్స్ అంటే ఎందుకు అంత ఇష్టం పిల్లలకి. ఇలా ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే ఇక నేను ఒక్కొక్కరికి ఫోటో తీసాను అనమాట. అది నేను కెమెరాకి అడ్డంగా నేనే నుంచున్నా, సారీ. ఆ హడావుడిలో నేను అసలు ఆ పెట్టిన విషయం కూడా మర్చిపోయాను, ట్రైపాడ్ వీడియో ఆన్ చేసి. ఇంకా అదే ఎంతవరకు ఎడిట్ చేసేసి కుదిరినంత వరకు పెట్టగలిగాను. వాళ్ళ డాడీ ఫేస్ రాలేదు ఇక్కడ, తర్వాత వాళ్ళ డాడీ ఫోటో పెట్టాను గిఫ్ట్ ఇచ్చేది, దానిలో చూడండి. సో ఇక్కడ నేను గిఫ్ట్ ఇస్తుందన్నమాట. ఫోటో తీస్తున్నారు కదా, అందుకని సరిగ్గా చున్నీ వేసుకో అని చెప్పి అలా వేసి తీస్తున్నాను. సో ఇదండి వ్లాగ్. ఇలా సెలబ్రేట్ చేసాము మా అమ్మాయి బర్త్డే. సో చూసారు కదా, ప్లీజ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Then వాళ్ళ తాతయ్య, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ డాడీ, నేను, ఈ పాప, మా బాబు వాళ్ళ friend. So okay, bye friends, thanks for watching this video.